సంవత్సరాలు నేను చెప్తున్నాను. ఇదిగో ఆ చెట్లకి చెప్తే అవన్నా మన పెళ్లి చేసిన పెంట్ల పేరయ్య.
ఇదిగో
ఇదిగో ఈ రోజుతో మన పెళ్లి విషయం తేల్చకపోతే రేపటి నుంచి నీకు కనపడను కర్రీ కనకయ్య.
ఆగో, ఈ రోజే మీ అన్నయ్య కనపడితే మీ అన్నయ్య, మా నాన్న కనబడితే మా నాన్న, ఎవరు కనబడితే వాళ్ళకి ఈ విషయం చెప్పి నీ మెళ్ళో ఆరు ముళ్ళు వేస్తాను.
ఆరా?
నీకు మూడు, నాకు మూడు. పద ఆటో. ఈ ఆటోలో వెళ్ళి, ఇదే ఆటోలో వెళ్ళి మీ అన్నయ్య ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని ఆయనతో మీ చెల్లెల్ని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను, మీరు ఒప్పుకోకపోతే నేను ఒప్పుకోను అంటాను. అప్పుడు ఆయన ఏమంటారు?
నీ ఇంటి అడ్రస్ ఎక్కడా అని అడుగుతాడు.
నిజమేనయ్యా, వాళ్ళిద్దరూ కలిసి తిరిగారు, ప్రేమించుకున్నారు, నేనేమీ కాదంటం లేదు. మీ చెల్లెల్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదు. కాకపోతే ఇంటికో అంతస్తుంది, దానికో అభ్యంతరం ఉంది, అది ఒప్పుకోదు.
మీ అంతస్తుని ఎగిరందుకోవాలన్న దురాశ నాకు లేదు సార్. కానీ పెళ్లి చేయటానికి ఒప్పుకోని మీ అంతస్తు మీ అబ్బాయితో కలిసి తిరిగిన నా చెల్లెలి జీవితానికి ఏం సమాధానం చెప్తుంది సార్?
Good, very good. ఈ ఒక్క మాట నిన్ను నా అంతస్తుతో సమానం చేసింది. You are correct.
అంతేకాదు సార్, మానవత్వం మంచితనమే అంతస్తు అయితే నాకు చాలా గొప్ప అంతస్తుంది సార్. తన యజమాని కోసం ప్రాణాలు అర్పించిన గొప్పవాడు నా తండ్రి.
ఏమిటి?
అవును సార్, భూమి తగాదాల్లో యజమాని కాపాడడం కోసం మా నాన్న చనిపోకుండా ఉంటే నా చెల్లెలు పెళ్లి విషయం మాట్లాడడానికి మా నాన్నే వచ్చేవాడు.
ఇంతకీ మీ దేవురు?
రామాపురం సార్.
మీ అమ్మా నాన్న పేరేమిటి?
మా నాన్న పేరు రామయ్య, మా అమ్మ పేరు జానకమ్మ.
నువ్వు రామయ్య కొడుకువా?
అవునండి. మా నాన్న మీకు తెలుసా సార్?
తెలుసు. ఆనాడు మీ నాన్న తన ప్రాణాలనిచ్చి రక్షించింది ఎవరినో కాదు, నన్నే.
మీరు శ్రీధర్రావు గారా?
అవును బాబు. అవును, మీ మావయ్య నువ్వేదో ఇంజనీరింగ్ చదువుతున్నావు అన్నాడు. ఈ ఆటో, ఈ డ్రెస్సు
అంత అబద్ధం సార్. మీ దగ్గర నుంచి డబ్బు తీసుకొని మమ్మల్ని అమ్మబోయాడు. మేము భయపడి పట్నం పారిపోయి వచ్చేసాం.
రాస్కెల్. మిమ్మల్ని చదివిస్తున్నా నా నాగయ్య ఇప్పటికీ నా దగ్గర డబ్బు తీసుకెడుతూనే ఉన్నాడు.
ఏమిటి ఇంకా వస్తున్నాడా?
ఆల్ రైట్, ఇటువంటి సంతోష సమయంలో వాడి పేరెందుకు తలుచుకోవటం బాబు. ఆనాడు మీ నాన్న నా కోసం చిందించిన రక్తానికి బదులు ఎలా తీర్చుకోవాలా అని ఈనాడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది. ఆ రక్తానికి బదులు నీ రక్తపాశాన్ని మా ఇంటి కోడలుగా చేసుకుంటాను.
Thank you sir, thank you very much.
విన్నావా వదిన, మా మావయ్య చిన్నప్పుడు మమ్మల్ని నానా బాధలు పెట్టి మమ్మల్ని అమ్మటానికి చూసిందే కాకుండా వాళ్ళ దగ్గర మమ్మల్ని ఇంకా చదివిస్తున్నానని చెప్పి డబ్బులు గుంజుతున్నాడట. ఎంత దుర్మార్గుడో.
మా బావని మీ మావయ్యని దుర్మార్గులంటే సరిపోదు లక్ష్మి, ఏదైనా కొత్త పేరు పెట్టి పిలవాలి.
ఇప్పుడు గాని సరోజ ఉండి దానికి ఈ విషయం తెలుసుంటే ఎంత బాధపడుండేదో తెలుసా?
మోజుపడ్డదాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు, ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు. నారీ నారీ నడుమ మురారీలాగా వాడు చెరువు పక్కన వాయించేస్తుంటే నా గుండె రగిలిపోతుంది.
May I come in sir?
ఏమిట్రా ఇంగ్లీషులో మాట్లాడుతున్నావు?
నేను కాదు దేవరా.
ఇంకెవరు?
నిశాచర, ఎగిరిపోయిన లకుమికి బిడ్డ వచ్చింది.
ఏం సమాచారం?
కమీన్, లోపలికి రావచ్చా అని స్త్రీలు అడగకూడదు, డైరెక్ట్ గా వచ్చేయడమే. నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటాయి.
Thank you. నాకు చిన్న సహాయం కావాలి.
సాయమా? నిశాచరా, వెళ్ళిపో.
ఏం సమాచారం?
చెప్పండి.
నాకు కొంచెం డబ్బు కావాలి.
ఓ, కొంచెం ఏమిటి, ఎంతైనా ఇస్తాను. వేలు, లక్షలు, కోట్లు.
నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు, ఓ యాభై వేలు చాలు.
యాభై అవమానం, తీరని అవమానం. నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను.
ఓ చిన్న రిక్వెస్ట్, నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను. మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకు ఇచ్చి ఈ యాభై వేలు అప్పు తీర్చుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను.
ఇదిగో యాభై వేలు, దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను. నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో, నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో తీర్చుకో. తీసుకో.
ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను.
హాయ్, ఏమిటి నిరీక్షణ? ఎవరి కోసం?
అమ్మయ్యా, వచ్చేసారా? టైంకి రారేమో అనుకున్నాను. పదండి పదండి.
ఏమిటి కంగారు? ఎక్కడికి? పదండి పదండి.
రాజ్ కమల్ టాకీస్ లో లవ్ స్టోరీ సినిమాకి టికెట్లు తెప్పించారు. అత్తగారు అందరూ వెళ్ళిపోయారు. మీరు రాగానే మీతో పాటు వచ్చేసేమన్నారు. ఇవిగో టికెట్లు.
అలాగా, పద పద. ఇంట్లో ఎవ్వరూ లేరు, పైన వెన్నెల, పక్కన నువ్వు. <laughs> పిచ్చిదానా, లవ్ స్టోరీ థియేటర్లోనే చూడక్కర్లేదు.
మరి?